మార్కు సువార్త ఐదవ అధ్యాయం వారా సముద్రమునకు అద్దరినున్న గైరసేనుల దేశమునకు వచ్చి ఆయన దోని దిగగానే అపవిత్రాత్మ పట్టిన వాడొకడు సమాధులలో నుండి వచ్చి ఆయన కెదురుపడెను వాడు సమాధులలో వాసము చేసిడివాడు సంకెళ్ళతోనైనను ఎవడును వాని బంధింపలేకపోయెను పలుమారు వాని కాళ్ళకును చేతులకును సంఖ్యలు వేసి బంధించినను వాడు ఆ చేతి సంఖ్యలను తెంపి ఖాళీ సంఖ్యలను తుత్తునీయులుగా చేశను కనుక ఎవడనూ వాని సాధుపరచలేకపోయేను వాడు ఎల్లప్పుడూనూ రాత్రింబగళ్లు సమాధులలో కొండలలోనూ కేకలు వేయుచు తన్ను తాను రాళ్లతో నుండెను వాడు దూరము నుండి యేసును చూచి పరిగెత్తికుని వచ్చి ఆయనకు నమస్కారం చేసి యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా నాతో నీకేమి నన్ను బాధపరచకుమని దేవుని పేరట నీకు ఆనబెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేశాను ఎందుకనగా ఆయన అపవిత్రాత్మ ఈ మనిషిని విడిచిపొమ్మని వానితో చెప్పాను మరియు ఆయన నీ పేరేమని వాని అడుగగా వాడు నా పేరు సేన ఏలయనగా మేము అనేకులమని చెప్పి తమ్మును ఆ దేశంలో నుండి తోలివేయవద్దని ఆయనను మిగుల బతిమాలుకొనెను అక్కడ కొండ దగ్గర పందుల పెద్ద మందవే నీయుచుండెను గనక ఆ పందులలో ప్రవేశించినట్లు మమ్మను వాటి యుద్దకు పంపమని ఆ దయ్యములు ఆయనను బతిమాలుకొనెను యేసు వాటికి సెలవీయ్యగా ఆ అపవిత్రాత్మలు వాని విడిచి పందులలో ప్రవేశించెను ప్రవేశింపగా ఇంచుమించు రెండు వేల సంఖ్య గల ఆ మంద ప్రపాతము నుండి సముద్రపు దారిని వడిగా పరిగెత్తికొని పోయి సముద్రములో పడి ఊపిరి తిరగక చచ్చెను ఆ పందులు మేపుచున్న వారు పారిపోయి పట్టణములోనూ గ్రామములలోను ఆ సంగతి తెలియజేసి జనులు జరిగినది చూడవెళ్ళి యేసునొద్దకు వచ్చి సేన అను దహ్యములు పట్టినవాడు బట్టలు ధరించుకుని స్వస చిత్తుడై చూచి భయపడిది జరిగినది చూచిన వారు దయ్యములు పట్టిన వారికి కలిగిన స్థితియు పందుల సంగతియు ఊరివారికి తెలియజేయగా తమ ప్రాంతములు విడిచి పొమ్మని వారాయనను బతిమాలు కొనసాగిరి ఆయన ఎక్కినప్పుడు దయ్యములు పట్టినవాడు ఆయన యుద్ద తన్నుండమని ఆయనను బతిమాలుకొనెను గాని ఆయన వానికి సెలవీయక నీవు నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళు ప్రభువు నీ ఎందుకు కనికరపడి నీకు చేసిన కార్యములన్నిటినీ వారికి తెలియజెప్పుమనెను వాడు వెళ్లి యేసు తనకు చేసిన పన్నీయు దెక్కపొలియలో ప్రకటింప నారంభింపగా అందరూ ఆశ్చర్యపడి యేసు మరల ధోని ఎక్కి అద్దరికి వెళ్లినప్పుడు బహుజన సమూహము ఆయన కూడి కూడివచ్చను ఆయన సముద్రమున నుండగా సమాజ మందిరపు అధికారులలో యాయిరను ఒకడు వచ్చి ఆయనను చూసి ఆయన పాదముల మీద పడి నా చిన్న కుమార్తె చావనయ్యున్నది అది బాగుపడి బ్రతుకున్నట్లు నీవు వచ్చి దానిమీద నీ చేతులుంచవలెనని ఆయనను మిగల బతిమాలుకొనగా ఆయన అతనిది కూడా వెళ్లెను బహుజన సమూహమును ఆయనను వెంబడించి ఆయన మీద పడుచుంది పన్నెండేండ్ల నుండి రక్తస్రావ రోగము కలిగిన యొక్క స్త్రీయుండెను ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయము చేసుకుని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడెను ఆమె యేసును గూడ్చి విని నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టిన బాగుపడుతుందని జన సమూహములలో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను వెంటనే ఆమె రక్తదార కట్టెను గనక తన శరీరములోని ఆ బాధ నివారణమైనదని గ్రహించుకొనెను వెంటనే యేసు తనలో నుండి ప్రభావము బయలుపెళ్లెనని తనలో తాను గ్రహించి జన సమూహము వైపు తిరిగి నా వస్త్రములు ముట్టిన దెవరని అడగగా ఆయన శిష్యులు జన సమూహము నీమీద పడుచుండుట చూచుచున్నావే నన్ను ముట్టిన దెవడని అడుగుచున్నావా అనిది ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలనని ఆయన చుట్టు చూచాను అప్పుడా స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన్ని ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పాను అందుకన కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచాను సమాధానము పొమ్ము నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగును కాక అని ఆమెతో చెప్పాను ఆయన ఇంకను మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంటి నుండి కొందరు వచ్చి నీ కుమార్తె చనిపోయినది నీవిక బోధకుని ఎందుకు శ్రమ పెట్టదు అని యేసు వారు చెప్పిన మాట లక్ష్యపెట్టక భయపడకము నమ్మిక మాత్రం ఉంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పి పీతురు యాకోబు యాకోబు సహోదరులకు యోహాను అను వారిని తప్ప మరి ఎవరినైనాను తన వెంబటి రానియక సమాజ మందిరపు అధికారి ఇంటికి వచ్చి వారు గొల్లుగా నుండి చాలా ఏడ్చుచో ప్రలాపించు నుండిట చూసి లోపలికి పోయి మీరేలా గొల్లు చేసి ఏడ్చుచున్నారు ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పాను అందుకు వారు ఆయనను అపహసించిరి అయితే ఆయన వారినందరిని బయటకు పంపివేసి ఆ చిన్నదాని తల్లిదండ్రులను తనతో ఉన్న వారిని వెంట ఆ చిన్నది ఉన్న గదిలోనికి వెళ్లి ఆ చిన్నదాని చేయి పట్టి తల్లి తాకుమి అని ఆమెతో చెప్పాను ఆ మాటకు చిన్నదానా లెమ్మని నీతో చెప్పుచున్నానని అర్థము వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగాను ఆమె పన్నెండు సంవత్సరములు ప్రాయము గలది వెంటనే వారు బహుగా విస్మయముందిరి జరిగినది ఎవనికి తెలియకూడదని ఆయన వారికి గట్టిగా ఆజ్ఞాపించి ఆమెకు ఆహారము పెట్టుడని చెప్పాను